మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలోని ఫరీద్పూర్ గ్రామంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఏకరూప దుస్తుల కుట్టు కేంద్రాన్ని గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాలలు పునః ప్రారంభానికి ముందే ప్రభుత్వ పాఠశాలలో చదివి విద్యార్థులందరికీ ఏకరూప దుస్తులు అందించాలని అధికారులను ఆదేశించారు. ఏకరూప దుస్తుల కుట్టు పనిని మహిళా సంఘాలకు అప్పగించే ఉద్దేశం మహిళా సాధికారత అన్నారు. మహిళా సాధికారతతోనే సమానత్వం సాధ్యమవుతుందన్నారు. జిల్లాలో పాఠశాలల్లో విద్యార్థులకు స్కూల్ యూనిఫాంలు పాఠశాలల ప్రారంభించే లోపు అనగా జూన్ పన్నెండవ తేదీలోపు అందించాలని, ఏకరూప దుస్తుల కుట్టు పనిలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నారాయణ, అధికారుల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎంత ఇప్పుడు టార్గెట్ వీళ్ళకి?
ఈ ఈ విలేజ్కి వచ్చేసి నూట డెబ్బై ఎనిమిది సార్. ఇది ఫరీద్పూర్ విలేజ్. అంటే మనకు ఈ ఒక సీసీ క్లస్టర్ మొత్తం సంబంధించి ఈ కూచంపల్లి క్లస్టర్ సంబంధించి ఈ ఫరీద్పూర్ విలేజ్లో పెట్టేసినాం సార్.
ఆ, ఎంత వీళ్ళకి టార్గెట్ ఎంత?
క్లస్టర్
ఎయిటీన్ హండ్రెడ్ అంటున్నారు కదా వాళ్ళకి.
తొమ్మిది వందల పదిహేను.
ఈ ఈ ఈ క్లస్టర్ ఈ సీసీ క్లస్టర్కు మనకు జతలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఎన్ని పేర్లు కొట్టిరమ్మా?
నైన్
పేర్స్ అంటే
అంటే ఫోర్ హండ్రెడ్
జత సార్ కింద మీద మనకు స్కర్ట్
ఐదు
ఎయిట్ హండ్రెడ్
అంటే అది ఒకటే డ్రెస్ కదా మీ
వందల డెబ్బై ఆరు పూర్తయింది.
కాదు కాదు,
అవును
ఎక్స్పీరియన్స్, అది ఒకటే డ్రెస్ కదా.
జతలా లేకుంటే సింగిలా?
అంటే మీ టార్గెట్ నైన్ ఫిఫ్టీ కదా,
సింగిలే కదా మరి.
నైన్ ఫిఫ్టీ సార్ ఈ ఏరియా
అంటే ఫోర్ ఫిఫ్టీ పేర్స్ అయినాయి అంటావు సార్.
నైన్ ఫిఫ్టీలో ఎన్ని చేసినారు
ఐదు వందల డెబ్బై ఆరు పూర్తయింది.
ఫోర్ ఫిఫ్టీ పేర్స్ అయినాయి సార్ ఇప్పుడు.
ఇది sir five hundred seventy six
గర్ల్స్ రెండు వందల.
అంటే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్.
complete చేసారు సార్. మన క్లాత్ కొంచెం ఈ టూ డేస్ నుంచి పికప్ అనుకున్నా సార్.
ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
మనకు ఈ ఈ టూ త్రీ డేస్లో మనకు మనకు నిన్న పీడీ గారు కూడా ఎయిట్ వరకల్లా హ్యాండ్ ఓవర్ చేసేయాలంటే వాళ్ళకు కూడా మన క్లాత్ ఇవ్వాలి.
నైన్ హండ్రెడ్లో ఫోర్ ఫిఫ్టీ అయినాయి, ఇంకో ఫోర్ ఫిఫ్టీ
కొంతమందిని అక్కడికి నిజాంపేట సెంటర్ పంపించారు
కొంచెం ఈవినింగ్ అవర్స్లో కొద్దిగా
ఇవ్వాలని చూస్తున్నారు. సో సెకండ్ పేరు కూడా మళ్ళీ మనకు వస్తుంది. ఇది ఇది కుట్టంగానే మనకు అది కూడా వస్తుంది. సో అది ఎట్లయినా మనం కంప్లీట్ చేయాలి. సో ఇది అంటే ఇది ఓన్లీ ఎస్హెచ్జి ఉమెన్కి ఇవ్వడానికి ఒక ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ది, సో ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చూస్తూ ఉన్నారు. సో దీని తర్వాత ఇంకా వేరే కూడా ఇస్తూ ఉంటారు, ఇది ఒక్కటే కాదు. ఇప్పుడు మనకు తెలుసు అమ్మాదర్శ పాఠశాలలో కూడా సో ఉమెన్తోనే కట్టిస్తున్నాం మొత్తం.
సార్. అది
ఇప్పుడు ఇందాక ఒక స్కూల్ చూసి వచ్చిన నేను, చాలా మంచిగా చేసారు వాళ్ళు మొత్తం. ఆ ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు. ఇంకా కొన్ని ప్లేస్లలో వేరే వాళ్ళు ఇంటర్ఫియర్ అయినారు కానీ అక్కడైతే వాళ్ళే కట్టినారు మొత్తం టోటల్గా వాళ్ళే ముందు వచ్చి వాళ్ళే కట్టినారు.
కాజా బటన్కు కటింగ్ వాళ్ళు ఆ సెంటర్లో మనం అలర్ట్ చేస్తాం సార్.
ఓకే,
సార్ సరే సార్, అరే రిటర్న్ ఇచ్చేసిన సార్.
ఇవి పంపించేసి ఇంకా కొట్టించేయండి మరి.
అక్కడి నుంచి కూడా ఇప్పుడు సీసీని పంపించాం, ఇచ్చేసిన సార్.
కాదు ఇప్పుడు బటన్స్ కొట్టడానికి ఇచ్చిరా?
మన మండలం మొత్తం వెళ్ళిపోయింది. ఇవి కూడా పంపించేస్తున్నాం,
అయిపోయినా అయిపోయినట్టు పంపించేసి వస్తూ ఉండండి.
ఏ రోజు ఆ రోజు ఈవినింగ్ వెళ్ళిపోతుంది ఈ ఈ రోజు సార్.
వెళ్ళిపోతాయి సార్ అక్కడికి. ఈరోజు నేను ఇప్పుడు పోయేటప్పుడు తీసేసుకొని పోయి అక్కడ కంప్లీట్ గానే మళ్ళీ రిటర్న్ తీసేసుకొని స్కూల్ వారిగా మళ్ళీ ఇక్కడ డివైడ్ చేస్తాను సార్.
ఏమైనా నీళ్ళలో ఏమైనా నానబెట్టిర్రా? పెట్టలేదా?
ఏం?